అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Hyderabad రాజేంద్రనగర్ లో కెమికల్ వ్యర్థాలను మూసిలోకి కలపడం కలకలం రేపింది. లారీలో కెమికల్స్ ను తీసుకొచ్చి మూసిలో వదులుతున్న ముఠా గుట్టు రట్టయింది. ఇందుకోసం ప్రత్యేకంగా పైప్ లైన్ వేసుకుని మరీ దారుణానికి పాల్పడుతుంది ఈ ముఠా. ప్రతిరోజు 5 నుంచి 10 లారీల కెమికల్ వ్యర్థాలను మూసిలోకి కలుపుతున్నట్లు గుర్తించారు. Hyderabad రాజేంద్రనగర్ లో కెమికల్ వ్యర్థాలను మూసిలోకి కలపడం కలకలం రేపింది. లారీలో కెమికల్స్ ను తీసుకొచ్చి మూసిలో వదులుతున్న ముఠా గుట్టురట్టయింది. ఇందుకోసం ప్రత్యేకంగా పైప్ లైన్ వేసుకుని మరీ దారుణానికి పాల్పడుతోంది ఈ ముఠా. ప్రతిరోజు 5 నుంచి 10 లారీల కెమికల్ వ్యర్థాలను మూసిలోకి కలుపుతున్నట్లు గుర్తించారు. దీని గురించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్ ఇన్ లో ఉన్నారు. ఉషా, చెప్పండి.
యమునా, రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అత్తాపూర్ మూసీ నదిలో భారీగా విషపూరిత కెమికల్స్ వదులుతున్న ముఠా గుట్టురట్టు చేశారు అధికారులు. ప్రస్తుతం మూసీ నదిలో అక్రమ ఇసుక దందా చేస్తూ ఏదైతే మూసీ నదిలోకి విషకారకమైనటువంటి కెమికల్స్ పైప్ లైన్స్ ద్వారా యజమాని జగన్ సహాయంతో మొత్తం కూడా ఈ పైప్ లైన్స్ ద్వారానే మూసీ నదిలోకి ఈ వ్యర్థాల మొత్తాలను కూడా వదులుతున్నట్టుగా కూడా గుర్తించారు. రోజుకు 5 నుంచి 10 వరకు మూసీ నదిలోకి కెమికల్స్ ను వదులుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఒక లారీకి 25,000 చొప్పున 20 లీటర్లు హైడ్రోక్లోరిక్ యాసిడ్ ను మూసీలోకి వదులుతున్నట్లు గ్రహించారు. మొత్తం మీద ఇసుక యజమాని ఎవరైతే జగన్ ఉన్నారో ఇతను ఈ ఏదైతే లారీ యజమానులకు కొంత నగదు ఇచ్చి ఈ దందా మొత్తం కూడా కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. రోజుకి 5 లక్షల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు ఈ మొత్తం కూడా ఈ యజమాని జగన్. మాటు వేసినటువంటి స్థానికులు అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు సమాచారం అందించడంతో రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళందరినీ కూడా పట్టుకొనడం జరిగింది. ప్రస్తుతం ఈ సంఘటన ఏదైతే ఉందో కెమికల్స్ ను ఈ వ్యర్థాల మొత్తాన్ని కూడా మూసీలో వదలడం వల్ల మొత్తం కూడా విషపూరితమై అక్కడ ఉన్నటువంటి జనజీవనం కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి మొత్తం పొల్యూట్ అవ్వడము, ఈ మొత్తానికి కారకుడైనటువంటి జగన్ అయితే పట్టుకునే పనిలో అయితే పోలీసులు నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే లారీని సీజ్ చేశారు. అక్కడ ఏదైతే వ్యర్థాలను తరలిస్తున్నటువంటి కొందరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగినట్టుగా తెలుస్తుంది. యమున.
రైట్ ఉషా, అయితే నిన్న మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు కదా, మూసిని క్లీన్ చేయాలని చెప్పి. అంటే దీని వెనుక ఎవరన్నా ఉన్నారు అని ఏమైనా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా?
అయితే మూసీ ప్రక్షాళనకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మూసీ ప్రక్షాళన కేవలం సుందరీకరణలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి చేపడుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ కెమికల్స్ ఏదైతే రాజేంద్ర నగర్ సమీపంలో ఉన్నటువంటి మూసీ, ఏదైతే మూసీ అనుసంధానంగా ఉన్నటువంటి ఏదైతే కాల్వలు ఉన్నాయో ఆ సమీపంలో మూసీ దగ్గర ఈ యజమాని ఇసుక దందా చేసేటటువంటి ఈ జగన్ అనే యజమాని ఈ కెమికల్స్ ని లారీల సహాయంతో పైప్ లైన్స్, భారీ పైప్ లైన్ ని ఏర్పాటు చేసి వ్యర్థాలు మొత్తాన్ని కూడా ఇందులో మిక్స్ చేయడం వల్ల మొత్తం కూడా ఈ వ్యర్థాలు మొత్తం కూడా మూసీ ఎంత దూరం అయితే సమీపంలో ఉందో ఆ మూసీ మొత్తం కూడా ఈ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతూ పోతుంది. దీని వలన ఆ చుట్టుపక్కల సమీప ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరు అనారోగ్యాలకి గురవడము, చిన్నారులు అలాంటి ఏదైతే ఆ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో దీన్ని వెంటనే సీజ్ చేయాలి అన్న నేపథ్యంలో స్థానికులు వచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకొని మొత్తం మీద ఆ యజమానిని, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ కల్తీ కెమికల్స్ వాటర్ ఏదైతే ఉందో దీని మొత్తానికి మూసీ నదిలోకి స్ప్రెడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు మొత్తాన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే జగన్ అనే వ్యక్తి పోలీసులు పట్టుకున్నారా లేకపోతే అబ్స్కాండింగ్ లో ఉన్నాడా అనేది మాత్రం చూడాల్సి ఉంది. యమున.
Thank you Usha.